విశాఖలో ఏజీఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్ కార్మికులను తొలగించడం పట్ల బుధవారం సెవెన్ హిల్స్ హాస్పిటల్ నుంచి డాబా గార్డెన్స్ అంబేద్కర్ విగ్రహం వరకు సిపిఎం ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. సిపిఎం నాయకులు రాజు మాట్లాడుతూ,
కార్మికులు రెచ్చగొట్టే విధానాలు మానుకోవాలి. యాజమాన్యం కార్మికులు రెచ్చగొట్టే విధానాన్ని ఆపుకోవాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. నా పేరు వైరాజు. విశాఖ జిల్లా Hospitals and Nursing Home Workers Union general secretary. గత నెల 8వ తేదీ నుంచి ఇప్పుడు వరకు కార్మికులకి ఇచ్చిన అక్రమైన నోటీసులు, తొలగింపు నోటీసులు ఏదైతే ఉందో అది వెంటనే వెనక్కి తీసుకోవాలని, లోపల కార్మికుల మీద జరుగుతున్న దాడులు ఆపాలని, మహిళా కార్మికులను చూడకుండా బలవంతంగా అక్కడ సూపర్వైజర్లు, సెక్యూరిటీ గార్డులు సెల్ ఫోన్ లాక్కోవడం అనేది సరైనది కాదు. గత 30 సంవత్సరాలుగా కార్మికులు చేస్తున్న ఏవైతే పద్ధతులు ఉన్నాయో ఆ పద్ధతులకు విరుద్ధంగా ఈరోజు ఎంజిఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్ యాజమాన్యం కార్మికుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ మధ్య హాస్పిటల్ గేట్ వేసేసి ఏదో రకంగా లా అండ్ ప్రాబ్లం సృష్టించి కార్మికుల మీద పోలీసుల కేసు బనాయించడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ కార్మికులు క్రమశిక్షణగా వాళ్ళకున్న హక్కుల గురించి పోరాడుతున్నారు, శాంతియుతమైన పోరాటాలు చేస్తున్నారు. యూనియన్ విచ్ఛిన్నం చేయడానికి ఈరోజు ఎంజిఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్ యాజమాన్యం ఎన్నో రకాలుగా కుట్రలు పన్నుతుంది. కుట్రలన్నీ తిప్పికొడుతూ కార్మికులు తన హక్కుల కోసం పోరాడుతున్నారు. యాజమాన్యం వెంటనే కార్మికులకు ఇచ్చిన ఏవైతే నోటీసులు ఉన్నాయో అవి వెనక్కి తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు లేబర్ కమిషనర్ సమక్షంలో జాయింట్ మీటింగ్ ఉంది. జాయింట్ మీటింగ్ లో యాజమాన్యం తప్పనిసరిగా ఏదో విషయం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు కనుక చెప్పకపోతే, యాజమాన్య సమస్య పరిష్కారం చేయకపోతే కార్మికులు సమ్మె కూడా దిగడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి యాజమాన్య బాధ్యత వహించాలి. హాస్పిటల్లో రోగుల గురించి ఆలోచించమని చెప్తున్నారు. మరి యాజమాన్యం కూడా రోగుల గురించి ఆలోచించాలి కదా. వచ్చిన రోగులకి సేవలు చేయడానికి తగినంత సిబ్బంది ఉండాలి కదా. మరి ఆయాలు, స్వీపర్లు, వార్డ్ బాయ్స్ ని తీసేస్తే అక్కడ ఎవరు పని చేస్తారని సందర్భంగా అడుగుతున్నాం. ఒక పక్కేమో లాస్ వస్తుంది, ఆర్థిక సంక్షోభం ఉంది, ఆర్థికంగా మాంద్యం ఉంది, కాబట్టి కార్మికులు తీస్తున్నామని చెప్తున్నారు. మరో పక్క కాంట్రాక్ట్ కార్మికులు ఎందుకు వేసుకుంటారని మేము అడుగుతున్నాం.
మనుషులు ఎక్కువైపోయినా, సంస్థకి లాస్ వచ్చినా, పని తగ్గి మనుషులు తగ్గించినప్పుడు కొత్త వాళ్ళని వేసుకోకూడదు. ఇది కేవలం సాకు చూపెట్టి ఈ రోజు ఎంజిఎం సెవెన్ హిల్స్ యాజమాన్యం దుర్మార్గంగా కార్మికుల బ్రతుకులతో ఆడుకుంటారు. ఈ మధ్య కాలంలో మీ అందరికీ తెలుసు, సెవెన్ హిల్స్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం జరగడం కాదు, అది కావాలని నిప్పంటించేసి కార్మికుల యొక్క రికార్డుని మాయం చేశారు. ఎంత దుర్మార్గం చూడండి. ఇప్పటి వరకు visakhapatnamలో ఇటువంటి చౌకబారమైన ఎత్తుగడలు ఏ యాజమాన్యం వేయలేదు. అంటే నిప్పంటిచ్చేస్తే వాళ్ళ రికార్డు పోతాయి, కార్మికుల దగ్గర కూడా రికార్డులు ఉన్నాయి. కాబట్టి యాజమాన్యం తన చౌకబారు సాకులు కుట్రలు మానేసి సమస్య పరిష్కారం చేయాలి. ఇది అందరికీ మంచిది. రోడ్డు మీద నెల రోజుల నుంచి 38 మంది కుటుంబాలు రోడ్డు మీద ఉన్నాయి. అది వెంటనే దాన్ని మానవతా దృక్పథంతో అన్ని చెయ్యాలి. మన ఎమ్మెల్యే గారు బాగా స్పందించారు. ఆయన కూడా మన తూర్పు ఎమ్మెల్యే గారు ఆయన బాగా వెలగపూడి రామకృష్ణ బాబు గారు బాగా స్పందించారు. కార్మికులకి ఖచ్చితంగా న్యాయం చేస్తామని మాటిచ్చారు. అదే పద్ధతిలో యాజమాన్య లేబర్ డిపార్ట్మెంట్ కూడా సహకరిస్తుంది. కాబట్టి రాబోయే కాలంలో యాజమాన్యం దిగి రాకపోతే ఆందోళన అంతా ఉధృతి చేస్తామని చెప్తున్నాం.